బ్రేకింగ్ లో చూస్తున్నాం. కేసీఆర్ కి కాళేశ్వరం కమిషన్ నోటీసులు ఇవ్వడంపై తెలంగాణ జాగృతి భగ్గుమంది. తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో రేపు మహాధర్నా చేపట్టనుంది. గోదావరి నేలను ఒడిసిపట్టి నెర్రెలు బారిన తెలంగాణ నేలను సస్యశ్యామలం చేసిన కేసీఆర్ కి కాంగ్రెస్ ప్రభుత్వం కుట్రపూరితంగా నోటీసులు ఇచ్చిందని జాగృతి అధ్యక్షురాలు కవిత మహాధర్నాకు పిలుపునిచ్చారు. తెలంగాణ జాగృతి తలపెట్టిన మహాధర్నాకు రాష్ట్రం నలుమూలల నుంచి కేసీఆర్ అభిమానులు, జాగృతి శ్రేణులు పెద్ద ఎత్తున తరలి రానున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరెస్పాండెంట్ సైదులు సిద్ధంగా ఉన్నారు. సైదులు, ఏం జరుగుతోంది? జాగృతి భగ్గుమంటోంది కేసీఆర్ కి నోటీసులు ఇవ్వడంపై.
అవును రమణ, ఖచ్చితంగా చెప్పవచ్చు. ఎందుకంటే తెలంగాణ సాధించినటువంటి నాయకుడు కేసీఆర్ పదేళ్ల పాటు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఎంతో ప్రతిష్టాత్మకంగా కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించారు. కొన్ని లక్షల ఎకరాలకు కొత్త ఆయకట్టుకు నీళ్ళు ఇచ్చారు. కానీ కాళేశ్వరం ప్రాజెక్టులో పెద్ద ఎత్తున అవకతవకలు జరిగాయని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక కమిషన్ ఏర్పాటు చేసింది. ఆ కమిషన్ కేసీఆర్ కు నోటీసులు ఇవ్వడాన్ని జాగృతి పూర్తిగా తప్పుపడుతుంది. దానిలో భాగంగా జూన్ నాలుగో తారీఖు రోజు ఎమ్మెల్సీ కవిత ఆధ్వర్యంలో ఇందిరా పార్క్ వద్ద పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేపట్టబోతుంది. ఈ యొక్క కార్యక్రమానికి పెద్ద ఎత్తున జాగృతి శ్రేణులతో పాటుగా కేసీఆర్ అభిమానులు, కవిత అభిమానులు అందరూ కూడా పాల్గొనాలని ఇప్పటికే తెలంగాణ జాగృతి పిలుపునిచ్చింది. అందుకు రాష్ట్ర వ్యాప్తంగా ఆయా జిల్లాల నుంచి పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమానికి ఇందిరా పార్క్ వద్ద ధర్నాల్లో పాల్గొనేందుకు ఆ రోజు వచ్చే అవకాశం కనిపిస్తుంది. సో ఆ రోజు ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు కూడా ఈ యొక్క కార్యక్రమం ఎమ్మెల్సీ కవిత నిర్వహించబోతుంది. గోదావరి నేలను ఒడిచి ఒడిసిపట్టి నెర్రెలు బారిన తెలంగాణ నేలను సస్యశ్యామలం చేసిన కేసీఆర్ గారికి కాంగ్రెస్ ప్రభుత్వం కుట్రపూరితంగా నోటీసులు ఇవ్వడంపై ఈ యొక్క మహాధర్నకు పిలుపునిస్తున్నామని ఎమ్మెల్సీ కవిత స్టేట్మెంట్ చేసింది. కాబట్టి ఖచ్చితంగా తెలంగాణ జాగృతి తలపెట్టిన మహాధర్నకు రాష్ట్రం నలుమూల నుంచి పెద్ద ఎత్తున తరలి రావాలని కవిత పిలుపునిచ్చింది. ఎందుకంటే దాంతో పాటుగా ఇక ప్రాణహిత చేవెళ్లను కాళేశ్వరం ప్రాజెక్టుగా ఎందుకు రీడిజైన్ చేయాల్సి వచ్చింది, కాళేశ్వరం అందుబాటులోకి వచ్చిన తర్వాత రాష్ట్రానికి కలిగిన ప్రయోజనాలు ఏంటి, కల్పతరువు లాంటి కాళేశ్వరం ప్రాజెక్టును కాంగ్రెస్ ప్రభుత్వం పడావు పెట్టడంతో ఏటా యాసంగి సీజన్ లో రైతాంగానికి జరుగుతున్నటువంటి నష్టం, కాళేశ్వరం కమిషన్ పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం సాగిస్తున్నటువంటి క్షుద్ర రాజకీయాలపై ఈ యొక్క ధర్నాలో కవిత మాట్లాడే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క ధర్నా సక్సెస్ చేసే విధంగా ఇప్పటికే కవిత జాగృతి నాయకులతో సమావేశం అవుతూ వస్తుంది. సో ఆ రోజు అంటే యాక్చువల్ గా మనకి జూన్ ఐదో తారీఖు రోజు కాళేశ్వరం కమిషన్ విచారణకి హాజరు కావాలని కాళేశ్వరం కమిషన్ కేసీఆర్ కు నోటీసులు ఇచ్చింది. అయితే కేసీఆర్ మాత్రం జూన్ ఐదో తారీఖు హాజరు కావడం లేదు. జూన్ పదకొండో తారీఖు రోజు కాళేశ్వరం కమిషన్ విచారణకు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ హాజరవుతున్నారు. సో జూన్ తొమ్మిదవ తారీఖు రోజు మాజీ మంత్రి హరీష్ రావు యొక్క విచారణకు హాజరవుతున్నారు. కాకపోతే ఈ యొక్క నోటీసులు ఇవ్వడాన్ని పూర్తిగా జాగృతి తప్పుపడుతుంది. కాబట్టి జూన్ నాలుగో తారీఖు మాత్రం ఇందిరా పార్క్ వద్ద పెద్ద ఎత్తున కాళేశ్వరం కమిషన్ కేసీఆర్ కు నోటీసులు ఇవ్వడాన్ని పూర్తిగా తప్పుపడుతూ ఒక నిరసన కార్యక్రమాన్ని చేపడుతుంది. కాబట్టి సో ఈ యొక్క ఆ సభ ఏదైతే ఉందో, ఈ యొక్క నిరసన కార్యక్రమం ఏదైతే ఉందో పది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు కూడా ఉంటున్నట్టుగా కూడా తెలంగాణ జాగృతి అధికారిక ప్రకటన చేసింది. Ramana.
Okay, thank you Saidulu. Miss World పోటీలపై మంత్రి జూపల్లి కృష్ణారావు కీలక వ్యాఖ్యలు చేశారు. మిస్ వరల్డ్ పోటీలకు ముప్పై ఒక్క కోట్లు ఖర్చయిందని తెలిపారు ఆయన. అందులో స్పాన్సర్ల ద్వారా ఇరవై ఒక్క కోట్లు వచ్చాయన్నారు. మరో పన్నెండు కోట్ల కమిట్మెంట్ ఉందన్నారు. మిస్ వరల్డ్ పోటీల కోసం రాష్ట్ర ప్రభుత్వానికి అయిన ఖర్చు పది కోట్లు మాత్రమే అంటూ మంత్రి స్పష్టం చేశారు. ఇక టూరిజం ప్రమోషన్ కోసమే పోటీలు నిర్వహించామని జూపల్లి అన్నారు. మిస్ వరల్డ్ కంటెస్టెంట్ల కాళ్లు కడిగించారంటూ దుష్ప్రచారం చేశారని ఆయన వెల్లడించారు. పర్యాటకం పెరిగితే రాష్ట్రానికే మేలు జరుగుతుందని మాత్రమే ఈ నిర్ణయం తీసుకున్నామన్నారు.
ఒక్కో అందాల భామకు ముప్పై తులాల బంగారమా? ముప్పై తులాలు కాదు కదా, మూడు గ్రామాల మూడు గ్రామాలను ఇచ్చిండ్రా అంటే ఎంత దుర్మార్గం. పార్టీ అధ్యక్షులు కావచ్చు, కేటీఆర్ కావచ్చు, ఆరు ఫీట్ల ఆజానుభావుడు హరీష్ రావు కావచ్చు, పది సంవత్సరాలు మంత్రులుగా ఉన్నవాళ్ళు ఇటువంటివి ఆరోపణలు చేసి ప్రజలను మీ పత్రికల ద్వారా మీరు అపాయింట్ చేసినటువంటి సోషల్ మీడియా నెలకు కోట్ల రూపాయల జీతాలు ఇచ్చి సోషల్ మీడియా ద్వారా మీరు ప్రచారం చేయించుకుంటా ఉన్నారో అంటే పూర్తి పచ్చి అబద్ధాలు. మిస్ వరల్డ్లో పాల్గొన్నటువంటి ఒక మహిళకు చెంబుతో కాళ్ళు కడుతున్నట్టు కనపడతా ఉంది. నేను దాచిపెడతలేను. మొత్తంగా అక్కడికి ముప్పై మూడు మంది వెళ్తే ముప్పై రెండు మంది వాళ్ళ కాళ్ళు వాళ్ళే కడుక్కున్నారు. ఒక ఆమెకు చెంబిచ్చింది ఈమె. ఆ మహిళా సంఘంలో ఉంటే చిన్న ఎవరో మహిళా సంఘం ఇస్తే ఆమెకేం అర్థం కాక చూస్తూ ఉన్న సందర్భంలో, అంటే కొందరు తెలియదు కూడా, అంటే మన సంప్రదాయం సంస్కృతి తెలియదు. అప్పుడు ఆ టైంలో అక్కడ ఉన్న మహిళ చెంబుతో కాళ్ళు కడిగింది. అంటే ఇది ఒక చిన్న ఒక సంఘటన. ఇదేదో మొత్తం టోటల్గా తెలంగాణ సంస్కృతిని మొత్తం తాకట్టు పెట్టిండ్రు, కాళ్ళు కడిగిండ్రు అనేటువంటి మాట మాట్లాడితే ఈ అంశాలు చూపించి, మరి గొప్పగా చదివినటువంటి చదువు చదివినటువంటి ఐఏఎస్ అధికారి కేసీఆర్ కాళ్ళు కడిగినప్పుడు కాళ్ళు కడగమని చెప్పిండు ఆ కేసీఆర్ వెంకటరామరెడ్డికి? ఎన్నో దేశాలు పోటీ పడ్డాయి. అటువంటిది మన రాష్ట్రానికి వచ్చినప్పుడు ఎందుకోసం ఇది? తెలంగాణ టూరిజం ప్రమోషన్ కోసం. ఇలా ప్రపంచాన్ని ఇక్కడ రప్పించి అతి తక్కువ అసలు ఖర్చు లేకుండా చేసినప్పుడు ఇంత గొప్ప మనకున్నటువంటి వనరులు కావచ్చు, మనకున్నటువంటి దేవాలయాలు కావచ్చు, కట్టడాలు కావచ్చు, ప్రాచీన శిల్ప సంపద కావచ్చు, హెరిటేజ్ బిల్డింగ్స్ కావచ్చు, వీటన్నిటి కూడా ప్రపంచ దృష్టిని ఆకర్షించే కార్యం చేస్తాము. శవాల కాడ పేరాలన్నట్టుగా ప్రతి దానిలో కూడా రాజకీయ లబ్ధి చూడాలంటే ఆలోచనతో తప్ప ఇంకొకటి ఉందా వీళ్ళు మాట్లాడిన దానిలో?
తెలంగాణ ప్రభుత్వం జూన్ పద్దెనిమిది లోపు నిరుద్యోగులకు జాబ్ నోటిఫికేషన్లు విడుదల చేయకపోతే పద్దెనిమిదవ తేదీన ఆమరణ నిరాహార దీక్ష కూర్చుంటానని నిరుద్యోగ జేఏసీ చైర్మన్ మోతీలాల్ నాయక్ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ మేరకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జాబ్ నోటిఫికేషన్లు తక్షణమే విడుదల చేయాలంటూ డిమాండ్ చేస్తూ మోతీలాల్ నాయక్ ఆధ్వర్యంలో ఓయూ మెయిన్ లైబ్రరీ నుంచి ఆర్ట్స్ కళాశాల వరకు పెద్ద ఎత్తున నిరుద్యోగులంతా ర్యాలీ నిర్వహించారు. తెలంగాణ ప్రభుత్వం ఆవిర్భావ దినోత్సవం రోజున జాబ్ నోటిఫికేషన్లు విడుదల చేస్తుందని నిరుద్యోగులు వేచి చూశారన్నారు. వెంటనే అన్ని నోటిఫికేషన్లు విడుదల చేయాలని డిమాండ్ చేశారు. లేదంటే పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని హెచ్చరించారు. ఈసారి చచ్చేదా, ఉద్యోగ నోటిఫికేషన్లు వచ్చేదా తేల్చుకుంటామని అన్నారాయన.
కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము చేతులు జోడించి మేము అడుగుతా ఉన్నాం, మా దాంట్లో ఎట్లాంటి రాజకీయాలు లేవు. మా కడుపు కోత వర్ణనాతీతం, కళ్ళు కాయలు కాస్తున్నాయి, నోటిఫికేషన్స్ లేవు. మీరు ఒక్క మాట అని చెప్తారంటే మేము ఎదురు చూసినాం, ఒక్క నోటిఫికేషన్ విడుదల చేయలేదు. మీరు జాబ్ క్యాలెండర్ అన్నారు, ఎస్సీ వర్గీకరణ అన్నారు, వెయిట్ చేయమన్నారు, జూన్ టూ అన్నారు, వెయిట్ చేయమన్నారు, వెయిట్ చేసినాం. ఒక్క నోటిఫికేషన్ విడుదల చేశారా సార్ మీరు? జూన్ టూ అంటే రాష్ట్రం స్టేట్ ఫార్మేషన్ డే. ఎన్నో కోరికలు ఉంటాయి, ఎన్నో ఆశలు ఉంటాయి. పదిహేడు నెలల నుంచి ఆ ప్రభుత్వాన్ని చీల్చి చెండాడి కింద కూర్చోబెడితే ఈ ప్రభుత్వాన్ని తీసుకొస్తే అందరం కూడా మిమ్మల్ని ఒక సమిష్టి కృషితో మిమ్మల్ని తీసుకొచ్చినాం. ఇంత మోసం చేయడం ఇది కరెక్ట్ కాదు. నోటిఫికేషన్ గురించి మేము వెయిట్ చేస్తా ఉన్నాము, అవన్నీ కూడా విడుదల చేయాలని చెప్పేసి. లేకపోతే జూన్ పద్దెనిమిదో తారీఖున జూన్ పద్దెనిమిదో తారీఖున మరో ఆమరణ నిరాహార దీక్ష కూర్చుంటా. జూన్ పద్దెనిమిది వరకు అందరినీ ఏకం చేస్తాం, అందరినీ మేము ఏకం చేసి అందరి మద్దతు కూర్చు కూడబడతాం. జూన్ పద్దెనిమిది లోపల కనుక మీరు నోటిఫికేషన్ విడుదల చేయకపోతే మరో ఆమరణ నిరాహార దీక్ష కూర్చుంటా. ఈసారి మీరు అనుకుంటుండొచ్చు పది రోజులు పదకొండు రోజులు కూర్చుంటాడేమో అనుకుంటున్నారు. ఈసారి సచ్చేదా, ఉద్యోగాల నోటిఫికేషన్ వచ్చేదా అనేది మేము తెలుసుకుంటామని చెప్పేసి ఈ యొక్క సందర్భానికి ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నా.
కృష్ణా జిల్లా మచిలీపట్నంలో అట్టహాసంగా జరగనున్న మసూలా బీచ్ ఫెస్ట్ కి భారీ బందోబస్తు ఏర్పాటు చేస్తున్నామని కృష్ణా జిల్లా ఎస్పీ గంగాధర్రావు స్పష్టం చేశారు. నాలుగు రోజుల పాటు జరిగే ఈ ఉత్సవాలకు వీవీఐపీలు, వీఐపీలతో పాటు సెలబ్రిటీస్ కూడా వస్తున్నారని తెలిపారు. అలాగే బీచ్ ఫెస్ట్ వేడుకలను వీక్షించడానికి అధిక సంఖ్యలో పర్యాటకులు రానున్న నేపథ్యంలో బీచ్ ఫెస్ట్ కార్యక్రమం జరిగే ప్రాంతాల్ని తమాధీనంలోకి తీసుకున్నామని చెప్పారు. ఎలాంటి నేరాలు జరగకుండా ప్రత్యేక నిఘా పెట్టామని చెప్తున్న కృష్ణా జిల్లా ఎస్పీ గంగాధర్రావుతో మా Vijayawada correspondent Srinivas face to face.
Diversions, sign boards కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ యొక్క టోటల్ బందోబస్తుని ఆ డ్రోన్స్ ద్వారా, అలాగే సీసీటీవీ కెమెరాస్ ద్వారా కంట్రోల్ రూమ్ని ఏర్పాటు చేసుకొని ఆ పర్యవేక్షణ జరుగుతుంది. అలాగే ఆ వివిఐపీస్ వచ్చినప్పుడు, అట్లాగే ఆ సెలబ్రిటీస్ ఎవరైనా వస్తే కూడా వారికి ఏ రకమైన ఇబ్బంది లేకుండా బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఆ హెలి రైడ్, హెలికాప్టర్ రైడ్స్ కూడా మేము దానికి ప్రాపర్గా ప్లాన్ చేస్తూ ఉన్నాము. ఈవినింగ్ అవర్స్లో ఎక్కువ పీక్ అవర్స్ ఉండేదానికి అవకాశం ఉంది కాబట్టి ఆ టైంలో కూడా ఎక్స్ట్రా సీటింగ్, అంతేకాకుండా ఆ డిజిటల్ వేలో ఎక్కడికక్కడ ఈ యొక్క స్క్రీన్స్ని ఏర్పాటు చేసి ఈ బందోబస్తుని అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో అందరూ కూడా హ్యాపీగా వచ్చి హ్యాపీగా వెళ్ళేలాగా మేము అన్ని కూడా ఏర్పాట్లు చేస్తూ ఉన్నాము.
సార్, ఇప్పుడు దీనికి మెయిన్ ఏంటంటే విఐపీలు అట్లాగే సెలబ్రిటీస్ కూడా వస్తున్నారు. వాళ్ళు ప్రత్యేకించి అంటే వాళ్ళ బస్సుకు కానీ లేదనుకుంటే బందోబస్తు పరంగా ఏ విధమైన
అందుకనే మెయిన్ సెలబ్రిటీస్ వచ్చేటప్పుడు మెయిన్ వాళ్ళు డైరెక్ట్గా ఎక్కడైతే స్టేజ్ ఉందో అక్కడ వరకు వాళ్ళకి యాక్సెస్ ఇవ్వడం జరుగుతుంది. ఆ స్టేజ్ ప్రోగ్రాము అటెండ్ చేసిన తర్వాత అక్కడ నుంచే వాళ్ళకి ఆ స్పెషల్ రూట్ని, డెడికేటెడ్ రూట్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రూట్ ద్వారా వాళ్ళు రిటర్న్ అవుతారు.
సార్ ఇప్పుడు డ్రోన్స్ ని ఎన్ని వినియోగిస్తున్నారు
మన దగ్గర ఒక సెవెన్ డ్రోన్స్ ఉన్నాయి, ఇంకొక థర్టీన్ డ్రోన్స్, అంటే టోటల్ ట్వంటీ డ్రోన్స్తో ఈ యొక్క బందోబస్తుని పర్యవేక్షణ చేస్తూ జరుగుతుంది.
సార్? ఇప్పుడు ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే క్రౌడ్ ఎక్కువగా పెరిగే అవకాశం ఉంది ఈ మూడు రోజుల్లో. అంటే ఈ దొంగతనాలు, జే ముఖ్యంగా జేబు దొంగతనాలు ఎలాంటివి డకాయిటీస్ వీళ్ళ మీద ముందుగానే అదుపులో తీసుకుంటారా ఎట్లా?
అంటే దీనికి బేసిక్గా ఏంటంటే వచ్చేటువంటి వాళ్ళు ఎలా అంటే వాళ్ళు మనకు తెలియదు కాబట్టి మా దగ్గర కొంత ఈ ఫొటోస్ ఉంటుంది. దానికోసం స్పాటర్స్ని అరేంజ్ చేయడం జరుగుతుంది. స్పాటర్స్ స్పాటర్స్ని అరేంజ్ చేయడం జరుగుతుంది. స్పాటర్స్ని ఐడెంటిఫై చేసి పిక్ పాకెటర్స్ ఉంటారు, వాళ్ళనే ఈ స్పాటర్సే గుర్తుపట్టగలుగుతారు. వాళ్ళని పెట్టి మేము పికప్ పికప్ చేస్తాం.
పబ్లిక్ కి ఈ ఈవెంట్ గురించి ఏం చెప్పదలుచుకున్నారు పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి?
Police department this is event, ఎందుకంటే ఈ యొక్క బందోబస్తు ఏర్పాటు చేయడంలో ఫన్ ఉంటుంది, ఒక ఒక యాక్టివిటీ, లైవ్ యాక్టివిటీ ఉంటుంది. సో ఆనందంగా చేసేటువంటి ఒక డ్యూటీ ఇది.
మూడు రోజుల పాటు జరిగే ఈ ఫెస్ట్ కి సంబంధించి భారీ భద్రత అలాగే బందోబస్తు ఏర్పాట్లు చేయనున్నామని కూడా కృష్ణా జిల్లా ఎస్పీ గంగాధర్ rajnews కు ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. కృష్ణా జిల్లా మచిలీపట్నం నుంచి I Srinivas, Raj news, Vijayawada.
సిడబ్ల్యూసి పూణే శాస్త్రవేత్తల బృందం నంద్యాల జిల్లా శ్రీశైలం జలాశయానికి చేరుకుంది. బెస్ట్ ఆధ్వర్యంలో నలుగురు బృంద సభ్యులు అధికారులతో కలిసి ఈ జలాశయాన్ని పరిశీలిస్తున్నారు. జలాశయం ప్లంజ్ పూల్ పై మూడు రోజుల పాటు సర్వే చేయనుంది ఈ బృందం. గత నెల ఇరవైన పరిశీలించిన బృందం మరోసారి పూర్తి స్థాయిలో అధ్యయనం చేసేందుకు వచ్చింది.
ये कम है ना, ये ये
విజయవాడ హనుమాన్పేటలో సింధు పార్సిల్ సర్వీస్ వ్యాన్లో అగ్ని ప్రమాదం సంభవించింది. దీంతో రంగంలోకి దిగిన అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపు చేశారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. జమ్మూ కాశ్మీర్ సరిహద్దుల్లో విధులు నిర్వహిస్తోన్న బీఎస్ఎఫ్ జవాన్ తన ఆవేదన వీడియో ద్వారా వ్యక్తం చేశాడు. తాను పాక్ సరిహద్దుల్లో దేశ రక్షణ కోసం కాపలా ఉంటే తన ఫ్యామిలీకి రక్షణ లేకుండా పోయిందని అతను ఆవేదన వ్యక్తం చేశాడు జవాన్ నరసింహమూర్తి. సత్యసాయి జిల్లా హడుగూరుకు చెందినటువంటి జవాన్ నరసింహమూర్తి ఈ వీడియోని రిలీజ్ చేశాడు. తన మామ భూమిని వైసీపీ ఫీల్డ్ అసిస్టెంట్ నాగరాజు కబ్జా చేశాడని ఆరోపించాడు. ఎన్నిసార్లు పోలీసులు, రెవెన్యూ అధికారుల చుట్టూ తిరిగినా పట్టించుకోవడం లేదన్నాడు. కోర్టు ఇచ్చిన ఆర్డర్ కాపీ, పిల్, ప్రతి డాక్యుమెంట్ తన దగ్గర ఉన్నాయన్నాడు. ప్రభుత్వం దీనిపై స్పందించి తమకు ఎలా అయినా న్యాయం చేయాలని కోరాడు.
భార్య వల్ల నాన్నది వేరే వాళ్ళు K Sivaram Nagaraj field assistant అనే అతను మా భూమిని కబ్జా చేసినారు. ఎన్నిసార్లు పోలీస్ వ్యవస్థ చుట్టూ, రెవెన్యూ డిపార్ట్మెంట్ చుట్టూ తిరిగినా ఏమీ ప్రయోజనం లేకుండా పోయింది. మనం సంవత్సరానికి ఒకసారి వస్తూ ఉంటాము. మనకి లోకల్లో మనకి ఎవరు న్యాయం చేయరు. పొలంలో పోతే మా మామని మా అత్తని రాయితో కొట్టడానికి, గొడ్డలతో నరకడానికి వస్తాడు. పోతే వాళ్ళిద్దరు పొలంలో పోతే సాగు చేయడానికి పోతే పొలంలో అడుగు కూడా పెట్టనివ్వడు. వంత డాక్యుమెంట్ ఒకటి కూడా లేదు. పాస్ పుస్తకం, వన్ బి, డి ఫారం పట్టా మొత్తం అంతా మా మామ పేరు మీదుగానే ఉంది. దేశం కోసం కాపలు కాస్తా ఉంటే మా ఫ్యామిలీని మనం రక్షించుకోలేకపోతున్నాము. త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి నాకు ఇది ఇబ్బందిగానే ఉంది. ఎన్నిసార్లు పోలీస్ వ్యవస్థ చుట్టూ కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ చుట్టూ తిరిగి తిరిగినా కానీ ఏం ప్రయోజనం లేకుండా పోయింది. దయచేసి మంత్రి లోకేష్ సార్ గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సార్ దయచేసి తగిన విధంగా స్పందించి న్యాయం చేకూరుస్తారని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను.
జోగులాంబ గద్వాల జిల్లాలో జనావాసాల్లోకి మొసలి వచ్చింది. అర్ధరాత్రి పెద్ద ఎత్తున కుక్కలు అరవడంతో గమనించిన కాలనీ వాసులు లేచి చూశారు. మొసలిని చూసి చుట్టుపక్కల వాళ్ళందరికీ సమాచారం అందించారు. దీంతో కాలనీ వాసులంతా మొసలిని తాళ్లతో బంధించి కట్టిపడేశారు. అర్ధరాత్రి ఇళ్లల్లోకి మొసలి రావడంతో భయాందోళనకు గురయ్యారు. కాలనీకి సమీపంలో జూరాల ప్రాజెక్టు కుడికాలు ఉందని ఆ కాలువ నుంచే వచ్చినట్టుగా అనుమానిస్తున్నారు. అటవీశాఖ అధికారులకు సమాచారం అందించడంతో మొసలిని తీసుకెళ్లి కాలువలో వదిలేశారు. ఇక ఇళ్ల చుట్టుపక్కల ఉన్న ముళ్ల పొదలన్నీ తొలగించాలని కాలనీవాసులు కోరుతున్నారు.
అన్న నాకు కూడా అంత.
వైట్ గ్లాస్ రా, వైట్ అయితే లేదు.
హాయ్ హాయ్.
మీరేనా? వెనకాల జంతువులు కట్టేసినావు.
అంబిక, మేము ఇక్కడే ఉంటాము. నైట్ వన్ థర్టీ ఆ టైంలో ఇక్కడే మా ఇంటి దగ్గర వీళ్ళ ఇంటి దగ్గరికి వచ్చింది అనమాట. అది ముసలు వచ్చింది. కుక్కల అరుపుకి ఆ అక్క వాళ్ళ బాబు వచ్చేసి, బాలు అనే అబ్బాయి వచ్చి బయటకు వచ్చి చూసిండు. చూస్తే అది ముసలి కనిపించేసరికి పోయి లోపల అంకుల్ని పిలిచిండు. వచ్చి చూసి తర్వాత ఇక్కడే ఎదురుగా అన్న వాళ్ళకి మా మా ఆయనకి వీళ్ళకి కాల్ చేస్తే వచ్చి సురేష్ అంకుల్ వీళ్ళందరూ కలిసి అది బాగా వైల్డ్గా రియాక్ట్ అవుతుంది అనమాట. చాలా ట్రై చేసిండు. ఫారెస్ట్ ఆఫీసర్ వాళ్ళకి కాల్ చేస్తే మేము మార్నింగ్ వస్తాము, అంతవరకు దాన్ని కట్టి పెట్టి ఉంచండి అని చెప్తే ఇంకా వీళ్ళు ట్రై చేసిండ్రు, మస్తు ట్రై చేసినారు అన్న వాళ్ళు అందరు కలిసి ఇక్కడ ఉన్న వాళ్ళు. ఏమంటే అది నైట్ టైం కాబట్టి పిల్లలు లేరు కాబట్టి సరిపోయింది. అదే డే టైం అంటే కష్టం కదా. ఇక్కడ దగ్గర దగ్గర చాలా మంది దాదాపు ఒక పదహైదు మంది ఇరవై మంది పిల్లల దాకా ఆడుకుంటూ ఉంటారు. ఇవి హాలిడేస్ కాబట్టి ఇంకా ఇంటి దగ్గరే ఉంటారు, ఆడుకుంటుంటారు. ఇక్కడ చుట్టుపక్కల బాగా చెట్లు అవన్నీ చాలా ఎక్కువ ఉన్నాయి. నైట్ టైమ్స్ కూడా స్ట్రీట్ లైట్స్ ఉండట్లేదు కాబట్టి చాలా తక్కువ. ఇవి కూడా ఓన్ గా వేయించుకున్నారు, వీళ్ళు వేయించుకున్నారు. కొద్దిగా అంతా క్లీన్ చేయి మొత్తం చెట్లు మొత్తం క్లీన్ చేయించి నీట్ గా చేస్తే మంచిగా ఉంటది. స్ట్రీట్ లైట్స్ కూడా అక్కడక్కడ కొద్దిగా పెడితే బెటర్. ఎందుకంటే పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా ప్రాబ్లం. ఇట్లా ముసళ్ళు కానీ ఇట్లా ఏ వచ్చినా కూడా ఇబ్బందే కదా. పాములు కూడా చాలా ఎక్కువ ఉంటాయి జనరల్ గానే. అవి ఇంకా మేము రెగ్యులర్ గా చూసి దాంట్లో దాంట్లో ఏదో ఒకటి ఇబ్బంది ఉన్నా మేము పడుతున్నాము. ఇంకా మళ్ళీ ఇప్పుడు ముసళ్ళు ఇట్లాంటివి అంటే చిన్న పిల్లలతోటి కష్టం కదా, వాళ్ళకి తెలియదు కదా అట్లా అన్నట్టు. ఉమ్ కాబట్టి కొంచెము మళ్ళీ నెక్స్ట్ ఇట్లాంటివి రిపీట్ కాకుండా కొద్దిగా అంత చుట్టుపక్కల క్లీన్ చేయించి ఏమైనా స్ట్రీట్ లైట్స్ అట్లాంటివి.
మిస్ వరల్డ్ పోటీలు టీ కాంగ్రెస్ కు చిక్కులు తెచ్చిపెట్టాయా? అందాల పోటీల దృష్ట్యా ఇద్దరు యువనేతలపై పడిందా? మిస్ ఇంగ్లాండ్ మిల్లా మ్యాగీ తప్పుకోవడానికి ఆ యువనేతలే కారణమా? రేవంత్ ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేసే చిల్లర పనులు వాళ్లే చేశారా? బాధ్యతాయుత పదవిలో ఉండి బాధ్యత రాహిత్యంగా వ్యవహరించారా? అవునని అంటున్నాయి గాంధీభవన్ వర్గాలు. మిస్బిహేవ్ ఆరోపణలు ఎదుర్కొంటున్న యువ నేతల మీద హస్తం పెద్దలు గుర్రుగా ఉన్నట్లు తెలుస్తోంది. ఆ యంగ్ లీడర్ల ఘనకార్యం కారణంగా ప్రత్యర్థి పార్టీలకు ఆయుధం ఇచ్చినట్లుగా అయిందని కాంగ్రెస్ వర్గాల్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. అందుకే ఏకంగా జాతీయ నాయకత్వానికి ఫిర్యాదు చేశారు కొందరు లీడర్లు.
Well with me, seeing these.
మిస్ వరల్డ్ పోటీల్లో ప్రపంచ వ్యాప్తంగా తెలంగాణ గుర్తింపు వస్తుందని రేవంత్ సర్కార్ భావించింది. అయితే అనుకున్నదొక్కటి అయినదొక్కటి అనే చందంగా ఆ పోటీలు మారాయి. ఏకంగా సీఎంకు బ్యాక్ బోన్ గా ఉండే ఇద్దరు యువనేతల నిర్వాహకం వల్ల అందాల పోటీల్లో రచ్చ రచ్చ జరిగింది. మిస్ ఇంగ్లాండ్ మ్యాగీ పోటీల నుంచి అర్ధాంతరంగా తప్పుకుంది. అక్కడికెళ్లి తనను వ్యభిచారిగా చూశారని ఆమె ఆవేదన వ్యక్తం చేసింది. తనకు జరిగిన చేదనుభవాన్ని మీడియాతో చెప్పుకుంది. దీంతో ఇంగ్లాండ్లో జరిగిన ఇంటర్వ్యూ తెలంగాణలో ప్రకంపనలు సృష్టించింది. ఇక మ్యాగీతో మిస్బిహేవ్ చేసిన ఆ నేతలెవరు అనేది రాజకీయ వర్గాల్లో జోరుగా చర్చ జరుగుతోంది. రాజకీయ ప్రత్యర్థులు ఇద్దరు నేతల పేర్లను ప్రస్తావించకపోయినా ఒకరు చట్టసభల్లో ప్రాతినిధ్యం వహిస్తోన్న యువ నాయకులని, మరొకరు కార్పొరేషన్ వైస్ చైర్మన్ పదవిలో ఉన్నారని మీడియా సమావేశాల్లోని చెప్పుకొస్తున్నారు. దీంతో ఆ ఇద్దరు నేతలపై హస్తం సీనియర్ నేతలు కూడా గుర్రుగా ఉన్నారట. ఏఐసీసీకి సన్నిహితంగా ఉండే నాయకులు ఏకంగా ఫిర్యాదు చేసినట్లుగా సమాచారం.
Want the sparkly dresses, they want the sparkly crowns, but I learnt very quickly this isn't why I embarked. Being out in India, I'd never experienced
yes miss world పోటీలు టీ కాంగ్రెస్ కు చిక్కులు తెచ్చాయా? అందాల పోటీల దృష్ట్యా ఇద్దరు యువనేతలపై పడిందా? మిస్ ఇంగ్లాండ్ మిల్లా మ్యాగీ తప్పుకోవడానికి ఆ యువనేతలే కారణమా? రేవంత్ ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేసే చేస్తే చిల్లర పనులు వాళ్లే చేశారా? బాధ్యతాయుత పదవిలో ఉండి బాధ్యత రాహిత్యంగా వ్యవహరించారా? అవునని అంటున్నాయి గాంధీభవన్ వర్గాలు. మిస్బిహేవ్ ఆరోపణలు ఎదుర్కొంటున్న యువనేతల మీద హస్తం పెద్దలు గుర్రుగా ఉన్నట్లు తెలుస్తోంది. ఆ యంగ్ లీడర్ల ఘనకార్యం కారణంగా ప్రత్యర్థి పార్టీలకు ఆయుధం ఇచ్చినట్లయిందని కాంగ్రెస్ వర్గాల్లో గుసగుసలు వినబడుతున్నాయి. అందుకే ఏకంగా జాతీయ నాయకత్వానికి ఫిర్యాదు చేశారు కొందరు లీడర్లు.
India, I'd never experienced going to somewhere that like that before. Obviously, there's a very dramatic class system out there, and I hadn't witnessed, you know, firsthand that sort of poverty before. And, you know, getting into coaches most evenings and being driven through the streets of India, it didn't sit well with me. Seeing these people lying on the streets, seeing these people that are living in slums, this is real life. This isn't
పంజాబ్ ముఖ్యమంత్రి, ఆమ్ ఆద్మీ పార్టీ నాయకుడు భగవంత్ మాన్ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. బీజేపీ సింధూర్ను ఒక జోక్గా మార్చేసిందని ఎద్దేవా చేశారు. సింధూర్ అనేది ఒక దేశం, ఒక భర్త పథకం కాదా అని ఆయన ప్రశ్నించారు. operation sindoor పేరుతో బీజేపీ ఓట్లు అడుగుతోంది. ఈ వ్యక్తులు సింధూర్ను ఒక జోక్గా మార్చారని ఎద్దేవా చేశారు. వాళ్లు ప్రతి ఇంటికి సింధూర్ పంపుతున్నారు. మీరు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పేరులో సింధూర్ వర్తింపజేస్తారా అని ప్రశ్నించారు. లూధియానాలో ఉప ఎన్నికకు ముందు operation sindoor పేరుతో బీజేపీ కార్యకర్తలు ఓట్లు అడుగుతున్నారని పంజాబ్ ముఖ్యమంత్రి అన్నారు. ఇరవై ఆరు మంది అమాయకుల్ని బలిగొన్న పహల్గాం ఉగ్రవాద దాడికి భారతదేశం ప్రతిఘటనగా ఆపరేషన్ సింధూర్లో నరేంద్ర మోడీ ప్రభుత్వం సాధించిన విజయాన్ని ప్రదర్శించడానికి బీజేపీ దేశవ్యాప్తంగా ప్రచారం నిర్వహిస్తోంది. ఈ ప్రచారంలో భాగంగా ప్రతి ఇంటికి బీజేపీ సింధూరం పంపిస్తోందన్న ప్రచారం జరుగుతోంది. అయితే ఈ ప్రకటనలను ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో కొట్టిపారేసింది. పాకిస్తాన్ దాడులకు కోడ్ నేమ్గా ఆపరేషన్ సింధూరం పేరును ఖరారు చేయడం ఖరారు చేయడంపై ఇప్పటికే పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ ప్రధాని మోడీపై విమర్శలు గుప్పించారు. ఆపరేషన్ సింధూర్ రాజకీయంగా ప్రేరేపించబడిందని ఆరోపించారు. ప్రధానమంత్రి రాజకీయ ప్రచారం కోసం పశ్చిమ బంగాల్కు వచ్చారని, గతంలో తాను టీఎంఏ వ్యక్తిగా చెప్పుకునేవారిని ప్రస్తుతం తాను దేశ రక్షకుడిగా అభివర్ణించుకుంటున్నారని దుయ్యబట్టారు. ఇప్పుడు సింధూర్ను అమ్ముకోవడానికి బెంగాల్ వచ్చారని మండిపడ్డారు. పాకిస్తాన్ పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లో భారతదేశం జరిపిన వైమానిక దాడులకు కేంద్రం operation sindoor అనే నామకరణం చేసింది. హిందీలో సింధూర్ అంటే వివాహం చిహ్నంగా భావిస్తారు. హిందూ మహిళలు తమ తలపై పెట్టుకునే సింధూరం ఎంతో పవిత్రమైంది. పహల్గాం దాడిలో భర్తలను కోల్పోయిన భార్యలకు కలిగిన నష్టాన్ని ప్రతిబింబిస్తుందన్న వాదనుంది. ఆ మహిళల పసుపు కుంకాన్ని తొలగించిన ముష్కర్లను వేటు వేసేందుకు ప్రతీకారంగా operation sindoor అనే పేరు పెట్టారన్న భావన కూడా ఉంది. భార్యల ముందే భర్తల్ని కిరాతకంగా చంపి ప్రధాని మోడీకి చెప్పుకోవాలని ఒక ముష్కరుడు నాడు వ్యాఖ్యానిస్తే ఇండియా సింధూర్ ద్వారా తీవ్రవాదులను తుదముట్టించింది. ఇది ఇండియా సత్తా అంటూ చాటింది. అయితే ఈ మొత్తం వ్యవహారం రాజకీయంగా కాంట్రవర్సీ అవుతోంది.